బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పరమాత్మ తండ్రి మీకు విద్య బోధిస్తూ ఉన్నారు. పరమాత్మని యొక్క విద్యతోటే పరివర్తన అనేది అవుతుంది. అనగా స్వయం శరీరంగా భావించకుండా ఆత్మగా భావిస్తే స్వపరివర్తన చేసుకోగలుగుతారు. సదా మీరు నేను ఆత్మను అనేటువంటి సంకల్పం చెయ్యండి, అదే భావంలో ఉండండి. నేను విశేషమైన ఆత్మను, సాధారణమైన ఆత్మను కాదు అనే స్మృతిలో ఉంటూ ఉంటే మీ యొక్క వికర్మలు కూడా వినాశనమవుతాయి. మీ చేసేటువంటి కర్మలు కూడా విశేషంగా అవుతాయి. పిల్లలు, ఇలాంటి పరివర్తన మీరు స్మృతి స్వరూపంలో ఉన్నప్పుడు, అనగా నేను గాడ్లీ స్టూడెంట్ను అనేటువంటి మాట సదా స్మృతిలో ఉన్నప్పుడే ఈ యొక్క పరివర్తన అనేది సంభవమవుతుంది. నేను దేవలోకానికి, బేహద్కే కళ పరంధామానికి, అవినాశి పరమతత్వాల పరం లైట్ ప్రపంచంలోకి వెళ్ళే బేహద్కే బేహద్దు పరం పరం మహాన్ ఆత్మను, శ్రేష్ఠ ఆత్మను, నేను విశ్వ పరివర్తక ఆత్మను అనే స్మృతి ఉన్నప్పుడే స్వపరివర్తన మరియు విశ్వ పరివర్తన అనేది సంభవమవుతుంది. మీరు ఎప్పుడైతే ఈ యొక్క స్మృతి స్వరూపంలో, ఈ స్వరూపంలో స్మృతిలో స్థిరంగా ఉంటారో మీ యొక్క పాత సంస్కారాలన్నీ కూడా సమాప్తమవుతాయి. మీకు అవి భారీగా అనిపించవు. అనగా మీరు మీ యొక్క పాత సంస్కారాలను సంకల్పంతో సహా ఖతం చేసుకోగలుగుతారు. వాక్కు కర్మణ వరకు కూడా రానివ్వరు. ఎప్పుడైతే మీరు విస్మృతి అవుతారో, అంటే మర్చిపోతారో, అప్పుడు మీకు మీ పాత సంస్కారాలు మీ ఎదురుగా వస్తూ ఉంటాయి. దీనితో మీ యొక్క లెక్కాచారం తయారైపోతుంది. అందుకని పిల్లలు కొత్త లెక్కాచారాన్ని తయారు చేసుకోవటం బంద్ చేయండి. అప్పుడే పాత హిసాబ్ కితాబ్ని అంటే లెక్కాచారాల్ని ఖతం చేసుకొని ప్రాప్తులతోటి అనుభవం పొందగలుగుతారు.
దీని కొరకు స్వయం మీరు అటెన్షన్ అనేది తప్పకుండా పెట్టుకోండి. పిల్లలైన మీరు పరమాత్మ బాప్ యొక్క నాలెడ్జ్ని ఇముడ్చుకోవాలి, మీ లోపల ఇమిడిపోవాలి. అప్పుడే మీరు కొత్త ఖాతాల్ని తయారు చేసుకోలేరు. మీ లోపల బాపు యొక్క స్మృతి ఇమిడిపోవాలి. అప్పుడు పవర్ఫుల్గా అయిపోతారు. మరియు పాత సంస్కారాలు తగలబడి భస్మం అయిపోతాయి. అప్పుడే బాప్ సమానంగా గుణస్వరూపంగా శక్తి స్వరూపంగా అయిపోతారు. బాప్ యొక్క విద్య ఒక్కొక్క పాయింట్ కూడా చాలా లోతుగా అర్థం చేసుకొని దాన్ని మీ జీవితంలో అప్లై చేయండి. ఇలా విద్యను నేర్చుకుంటే మీరు ఎప్పటికీ కూడా వదిలిపెట్టలేరు. అర్థం కాకపోయినా సరే వదిలిపెట్టను వద్దు. ఎందుకంటే బాప్ మీకు పరంపిత, వెనువెంట ఉండి తోడు తోడుగా మీ చేత పురుషార్థం చేయిస్తూ ఉంటారు. మీకు తెలివితేటలు కూడా ఇస్తారు. బాపును స్మృతి చేయండి. మీ జీవితంలో దాన్ని సదా ప్రయోగించుకోండి. అప్పుడే సఫలత అనేది మీకు లభిస్తూ ఉంటుంది. దీనితో ఉత్సాహ ఉల్లాసంలో ఖుషి అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. మరలా మీరు తేలిగ్గా తమ గమ్యానికి సమయం కంటే ముందే చేరుకోగలుగుతారు. పరమాత్మ బాప్ అయితే వచ్చి చదివిస్తూనే ఉన్నారు. ఇది మీరు తేలికగా తీసుకోవద్దు. భగవంతుడు చెప్తున్నాళ్లే అని లెక్కలేనితనంగా ఉండకండి. చాలా ఇంపార్టెన్స్గా దీన్ని భావించండి. బాప్ సమానంగా కాగలుగుతారు. లేకపోతే అన్య ఆత్మల్లాగా మీరు కూడా అంతిమంలో పశ్చాత్తాపం అనే అగ్నిలో తగలబడిపోవాల్సి వస్తుంది. ఇదే మీకు పెద్ద శిక్ష. ఈ యొక్క శిక్షలు అనుభవించటం తండ్రికి ఇష్టం ఉండదు. పిల్లలు ఎప్పుడు పాస్ విత్ ఆనర్గా అయ్యి తన సమానంగా బాప్ సమానంగా అయ్యి బేహద్ స్థానంలోకి రావాలి అనే ఆలోచిస్తూ ఉంటారు. చూడండి ఎన్ని పాయింట్స్ చెప్పారు. దీన్ని మీరు సదా పురుషార్థంలోకి తీసుకుని వచ్చి ప్రయత్నం అనేది చేస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే మహాశాంతి హే మహాశాంతి హే. నమస్తే.
బేహద్ పరం, బేహద్ పరం.